హల్లెలూయా. దేవుణ్ణే ఘనపరచాలి. సమస్త మానవులు, బంధుమిత్రులు, మనందరము దేవునికే మహిమ రావాలి. లూకా సువార్త పన్నెండవ అధ్యాయము మొదటి వచనం నుండి చదువుదాం. అంతలో ఒకరినొకడు త్రొక్కుకొనున్నట్లు అంతలో ఒకరినొకడు త్రొక్కుకొనున్నట్లు వేల కొలది జనులు కూడినప్పుడు ఆయన తన శిష్యులతో మొదట ఇట్లని చెప్పసాగెను. ఏమని చెప్తాండు దే యేసుక్రీస్తు ప్రభు? మనం గమనించాలి, గ్రహించాలి. పరిసయ్యుల వేషధార వేషధారణ అను పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడుడి. పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడుడి. పులిసిన పిండి ఏమవుతుందంటే కొత్త పిండితోటి కలిపితే కొత్త పిండి కూడా ఖరాబ్ అయిపోతుంది. కొత్త సృష్టి కూడా పాత వాళ్ళతోటి కలుస్తున్నట్టయితే కొత్త సృష్టి కూడా నాశనం అయిపోతుంది. ఇప్పుడు పులిసిన పిండితోటి కొత్త పిండి కలిపినాం అనుకోండి, అది ఖరాబ్ అవుతుంది, ఇది ఖరాబ్ అవుతుంది. ఇంకో మాట ఏంటంటే కొత్త పాత ద్రాక్ష రసంతో కొత్త ద్రాక్ష రసం కలపకూడదు. ఎందుకంటే అది ఖరాబ్ అవుతుంది, ఇది ఖరాబ్ అవుతుంది. ఇది కొత్త సృష్టి, పాత పాతవి గతించెను కొత్త వాయను అన్నాడు. మనం ఎప్పటికీ కొత్తగా ఉండాలి కానీ క్రైస్తవుడు పాతదాన్నే పట్టుకొని ఏలాడబడుతూ ఉంటాడు. పాత వాటినే పట్టుకొని ఏలాడబడుతూ ఉంటాడు. పాతవి గతించెను కొత్త వాయను అన్నాడు. పులిసిన పిండి పిండిని గూర్చి జాగ్రత్త పడు. మరుగైనదేదియు బయలుపరచబడకపోదు. ప్రతిదీ బయలుపరచబడుతుంది. సమస్తము బయలుపరచబడేదే దేవునికి ఇష్టం. ఎందుకంటే బయలు ప్రతిదీ జాగ్రత్త పడుడి అన్నాడు. మరుగైనదేది బయలుపరచబడకపో పోదు, రహస్యమన్ రహస్యమైనదేది తెలియబడకపోదు. మనం రహస్యంగా ఏదైనా మాట్లాడుకుంటే అది ఒకరోజు వెలుగులో చెప్పవలసి వస్తుంది. మిద్దెలెక్కి చెప్పే పరిస్థితి వస్తుంది. మిద్దెలు ఎందుకంటే రహస్యంగా చేసేటివన్నీ బయట పడుతున్నాయి. ఇప్పుడు రహస్యంగా మాట్లాడుకున్నాయన్నీ బయటపడుతున్నాయి. రహస్యంగా చేసేటివన్నీ బయటపడకుండా ఏది పోదు, వెలుగులో చెప్పాల్సి వస్తుంది. చీకటిలో ఉన్నవారు వెలుగులోనికి ఒకరోజు వెలుగులో చెప్పే పరిస్థితి వస్తుంది.
దేదియు బయలుపరచబడకపోదు, రహస్యమైనదేదియు తెలియపరచబడకపోదు. అందుచేత మీరు చీకటిలో మాటలాడుకున్నవి వెలుగులో వినబడును. వెలుగులో చెప్పే పరిస్థితి వస్తుంది. రహస్యమైనది ఏదైనా చేస్తే, రహస్యమైనది ఏదైనా చేస్తే ప్రతి మానవుడు రహస్యంగా మాట్లాడుకుందాం, రహస్యంగా వాడిని ముంచుదాం, వీడిని ముంచుదాం అనుకున్న అన్నీ ఒకరోజు బయటపడే పరిస్థితి వస్తుంది. రహస్యంగా చేసిన అన్నీ వెలుగులో చెప్పే పరిస్థితి వస్తుందని ఇక్కడ దేవుడే చెప్తాడు, మనుషులు కాదు చెప్పేది. మన దేవుని మాట వినాలి, దేవుని మాట మాత్రమే వినాలి. మీరు చీకటిలో మాటలాడుకున్నవి వెలుగులో వినబడును. మీరు గదుల యందు చెవిలో చెప్పుకొనున్నది మిద్దెల మీద చాటింపబడును. మిద్దెల మిద్దెలకి మిద్దెల మీద చాటింపబడుతుందట. మనం మిద్దెల మీద చాటింపబడేదాన్ని మనం ఎందుకు మరుగు చేసి మాట్లాడాలి? ఏ మానవుడైనా ఒకరోజు మిద్దెలెక్కి చెప్పే పరిస్థితి వస్తుందని ఉన్నది ఇక్కడ. ఎందుకంటే చీకట్లో మాట్లాడుకున్నవి వెలుగులోకి వచ్చినాయి, రహస్యంగా గదులలో చెప్పుకున్నాయి మిద్దెలెక్కి చెప్పే పరిస్థితి వస్తుందని చెప్తాడు. ఒకరోజు చనిపోయే ముందైనా ఎవరేం పట్టుక పట్టుకొచ్చింది లేదు, మాటలను పట్టుకపోయేది ఏది లేదు. కానీ తెరమరుగు చేసేవాడే దేవుని సృష్టికర్తకు ఎదురా ఎదురాడుతాడు, ఎదురు తిరుగుతాడు, సృష్టికర్తకు ఎదురు తిరుగుతాడు. గదుల యందు చెవిలో చెప్పుకొనున్నది మిద్దెల మీద చాటింపబడును. నా స్నేహితులైన మీరు నేను చెప్పునదేమనగా, దేహమును చంపిన వా తర్వాత మరేమియు చేయ చేయ చేయనేరని వారికి భయపడకుడి. శరీరం మీద కొట్టువానికి భయపడద్దట. శరీరానికి తీర్పు తీర్చేవానికి భయపడకూడదు. శరీరానికి శరీరం మీద గాయపరిచేవానికి భయపడకూడదు. శరీరం మీద కొట్టువానికి, తీర్పు తీర్చేవాడికి, శరీరం మీద శరీరాన్ని గాయపరిచేవానికి, శరీరం మీద కొట్టువానికి భయపడకూడదు మనం ఎప్పుడు. ఎందుకంటే శరీరము, దేహము, దేహం దేహాన్ని వాడు చంపుతాడు. చంపేవానికి భయపడకూడదు. ఎందుకంటే ఎవరికి భయపడాలంటే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు మీ నేను చెప్పినది ఏమనగా, దేహమును చంపిన తర్వాత మరేమియు చెయ్యనేరని చెయ్యనేరని వారికి భయపడకుడి అన్నాడు. చంపాలి శరీరాన్ని, ఉరి ఉరిపెట్టి చంపాలని అనుకుంటారు. కానీ శరీరానికి తీర్పిచ్చేవానికి భయపడద్దని అంటాడు దేవుడు. శరీరంలో ఉన్న ఆత్మకు భయపడాలి. అయితే ఎవరికి భయపడాలంటే మనం ఇప్పుడు దేహమును చంపిన తర్వాత మరేమీ చేయ నేర నేరని వారికి భయపడకుడి. ఎవరికి మీరు భయపడవలనో మీకు తెలియజేయుదును. చంపిన తర్వాత నరకములో పడద్రోయ శక్తి గల వానికి భయపడుడి. ఆత్మకు భయపడాలి. దేవునికి దేవుని తీర్పు ఎక్కడ జరుగుతుంది? ఆత్మకు దేవుని తీర్పు జరుగుతుంది. ఆత్మ దేవునికి భయపడాలి. ఎందుకంటే ఆత్మ యుగ యుగాలు బతికుంటుంది కనుక ఏదైతే దేవుడు ఆత్మకు తీర్పు ఇస్తాడో ఆత్మకు భయపడితేనే మనం దేవుని కృపను బట్టి ఆత్మకే భయపడాలి. కానీ శరీరాన్ని మీద కొట్టువానికి, గాయపరిచేవానికి, శరీరాన్ని చంపువానికి భయపడకూడదు. ఇప్పుడు పగడాల ప్రవీణ్ శరీరంతో లేడు. శరీరానికి భయపడితే మరి ఎంత ఒక క్షణం మాత్రము భయపడ్డాడు. ఆ శరీరానికి గాయపరుస్తా అంటే అవస్థ అవుతుంది కనుక తర్వాత దేవునితో ఉంటాడు పగడాల ప్రవీణ్. అయితే ఎందుకంటే ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే శరీరానికి భయపడే వాళ్ళు అనేకులు వచ్చారు. ఇప్పుడు సేవకులు భయపడుతున్నారు శరీరానికి, విశ్వాసులను భయపెట్టిస్తున్నారు. మరి శరీరానికి తీర్పు ఇప్పుడు తీర్పు తీర్చేవానికి భయపడకూడదు, శరీరాన్ని చంపువానికి భయపడకూడదు అని ఇక్కడ బైబిల్లో చెప్తే శరీరానికి కార్లు కావాలి, ఏసీ రూములు కావాలి, శరీరానికి ఇవన్నీ ఇక్కడ ఈ లోక సంబంధంగా అరవై డెబ్బై ఎనభై సంవత్సరాలు అధిక బలం ఉంటాయి బతికేది. మరి అది ఎంతకాలం బతుకుతాం మనం? ఒక్క సేవకునికి అర్థం కాలే ఈ మాటలు. ఒక్క సేవకునికి అర్థమైతే నన్ను అడుగు. ఇప్పుడు చీకట్లో చెప్పినవి వెలుగులోనికి వచ్చినాయి, గదులలో చెప్పినవి మిద్దెల మీదకి ఎక్కి చెప్పాల్సి వచ్చింది. ఇప్పుడు శరీర శరీరానికి తీర్పు తీర్చేవానికి భయపడతాను ఇప్పుడు ఎక్కువ. శరీరానికి తీర్పు తీర్చేవాడికి భయపడకూడదు. ఆత్మను ఆత్మకు ఎవరైతే తీర్పు తీరుస్తారో వారికి భయపడాలి. ఆత్మ ఎవరికి కనబడదు, సత్యం ఎవరికి కనబడదు. ఈ సత్యం కనబడదు, ఆత్మ కనబడదు కనుక వాటికి భయపడతాను. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక, దేవుడు దీవించును గాక ఈ మాటలు.